నేడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ డాక్యుమెంటుని విజయవాడ ఇందిరాగాంధీ స్టేడియంలో భారీ సభను ఏర్పాటు చేసి విడుదల చేశారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి హోదాలో pawankalyan ఒక ప్రసంగం ఇచ్చి, ఆ తర్వాత chandrababu పక్కన కూర్చోగా chandrababu pawankalyan చెవిలో చెప్పిన మాటలకు pawankalyan షాకింగ్ రియాక్షన్ ఇచ్చాడు. దానికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది. chandrababu alluarjun అరెస్టయిన విషయాన్ని చెప్పటం, దానికి pawankalyan షాకింగ్ రియాక్షన్ ఇస్తూ అవునా, నిజమా అని స్పందించినట్టు ఎక్స్ప్రెషన్స్ పెట్టడం వంటివి జరిగినట్టు అభిమానులు సోషల్ మీడియాలో ఈ వీడియోను పోస్ట్ చేస్తున్నారు. Icon star alluarjun arrest ఘటన రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. పుష్ప టూ చిత్రం విడుదల ముందు రోజు అల్లు అర్జున్ తన కుటుంబంతో కలిసి హైదరాబాదులోని ఆర్టీసీ క్రాస్ రోడ్స్ సంధ్యా థియేటరుకు విచ్చేశాడు. ఆ సమయంలో అక్కడ అసంఖ్యాకంగా అభిమానులు చేరుకోవటంతో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో రేవతి అనే మహిళ మృతి చెందటం శోచనీయంగా మారగా అల్లు అర్జున్పై ఆమె భర్త భాస్కర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. దీంతో అల్లు అర్జున్ మరియు థియేటర్ యాజమాన్యంపై ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పోలీసులు రెండు రోజుల క్రితం థియేటర్ ఓనర్స్ని అరెస్ట్ చేయగా నేడు అల్లు అర్జున్ని అరెస్ట్ చేసి నాంపల్లి హైకోర్టులో హాజరుపరిచారు. ఈ కేసుపై విచారణ జరిపిన హైకోర్టు అల్లు అర్జున్కి పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ను విధించింది. దీంతో అల్లు అర్జున్ని పోలీసులు చంచల్గూడ జైలుకు తరలించారు. బెయిలు వస్తుందని ఆశించిన ఆయన అభిమానులకు చివరకు నిరాశే మిగిలింది. ఇదంతా పక్కన పెడితే ఈ విషయాన్ని తెలుసుకున్న మెగా ఫ్యామిలీ అల్లు అర్జున్ ఇంటికి వెళ్లారు. అల్లు అర్జున్ మేనమామ pawankalyan కూడా కాసేపటి క్రితమే హైదరాబాదుకు విజయవాడ నుండి బయలుదేరాడు. మరోపక్క pawankalyan అభిమానులు అల్లు అర్జున్ అరెస్టుపై తీవ్రమైన నిరసన వ్యక్తం చేశారు. ఇందులో కేవలం అల్లు అర్జున్ పొరపాటు మాత్రమే కాదు, పోలీసుల పొరపాటు కూడా ఉంది. కానీ ఒక్కడినే బలి చేయటం కరెక్ట్ కాదు. ఈ వ్యవహారం చూస్తుంటే అల్లు అర్జున్పై సీఎం రేవంత్ రెడ్డే కావాలని కక్ష తీర్చుకున్నట్టు ఉందని అంటున్నారు. దీనిపై pawankalyan కూడా ప్రభుత్వ వైఖరిని తప్పుబడుతూ తీవ్రస్థాయిలో స్పందించే అవకాశం ఉందని కూడా ఆయన అభిమానులు అంటున్నారు.
రవి రవి జాగ్రత్త.